హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? లాస్ట్ ఎపిసోడ్లో రాజా నందియార్ చెప్పినట్లుగా ఆ సైనికులు ఆ సరస్సులోకి దిగి ఆ బంగారాన్ని తీసుకుంటున్నప్పుడు అక్కడ ఉన్న చెట్లు నెమ్మదిగా కదులుతూ ఆ సైనికుల వైపుకు వస్తూ ఉన్నాయని ఆ పెద్దాయన చెప్పడం ఆపేశాడు కదా. తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎపిసోడ్ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇక కథ మొదలు పెడదాం.
Evaraina Ee Katha Vinnara....... ప్రతి కథ ఒక రహస్యం.
అక్కడున్న సరస్సులోని బంగారాన్ని తీసుకోవడానికి ప్రయత్నించిన సైనికుల దగ్గరకు అక్కడ ఉన్న చెట్లు కదులుకుంటూ వచ్చి వారిపైన దాడి చేయడం మొదలుపెట్టాయి. అలా దాడిలో రాజా నంబియార్ సైనికులలో కొందరు చనిపోయారు. చనిపోయిన సైనికులు ఆశ్చర్యంగా అదే చెట్ల మాదిరి మారిపోయి తిరిగి వారి సైనికులపైనే దాడి చేయడం మొదలుపెట్టారు. దాన్ని చూసిన మిగిలిన సైనికులు మరియు రాజు ఒక్కసారిగా భయంతో వణికిపోయారు. అక్కడి నుంచి వారు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నా ఎలాంటి ప్రయోజనం లేకపోయింది. అలా ఒక్కొక్కరు తమ ప్రాణాలను విడుస్తూ ఆ చెట్ల రూపంలోకి మారిపోతూ ఉన్నారు. రాజును అక్కడి నుంచి ఎలాగైనా రక్షించి సురక్షితంగా రాజ్యానికి తీసుకొని వెళ్ళడానికి సైనికులు అందరూ చుట్టూ ఉండి మధ్యలో రాజును ఉంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అంతలోని ఒక భయంకరమైన వికృతాకారం వచ్చింది. ఆ ఆకారమే అక్కడున్న మరియాల రాజ్యాన్ని పరిపాలించే మాయాంతకుడు. అత్యంత భయంకరమైన కళ్ళతో శరీరం మొత్తం నల్లటి రంగులో రాజు ఎదురుగా నిలబడి ఆ రాజును మాయాశక్తితో గాల్లోకి లేపి తన ఖడ్గంతో ఆ రాజా నంబియార్ తలను నరికి వికటాత హాస్యంగా నవ్వడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆ సైనికులలో ఒకడైన వీర అక్కడి నుంచి ఎలాగోలా తప్పించుకొని త్రివేంద్ర రాజ్యానికి చేరుకున్నాడు. అలా రాజ్యానికి చేరుకున్న ఆ సైనికుడు ఆ రాజ్య ఆస్థాన పండితుడైన వీరేంద్ర భట్ట దగ్గరకు వెళ్లి జరిగిన మొత్తం విషయం చెప్తాడు. అది విన్న ఆస్థాన పండితుడు ఈ విషయం రాజవంశీకులకు తెలిస్తే వారు మళ్లీ తిరిగి అదే ప్రదేశానికి వెళ్లి రాజును కాపాడడానికి ప్రయత్నిస్తారు. అలా చేసి వారి ప్రాణాలను కూడా పోగొట్టుకుంటారు. అప్పుడు రాజ్యానికి రాజు లేకుండా పోతాడు అని భావించిన ఆస్థాన పండితుడు ఈ విషయాన్ని రహస్యంగా ఉంచాలని భావించి అదొక ప్రమాదకరమైన ప్రదేశం మాత్రమేనని చెప్పమని చెప్తాడు. ఆ సైనికుడు రాజా నంబియార్ కుటుంబీకులకు అది ఎంతో ప్రమాదకరమైన ప్రదేశమని, రాజా నంబియార్ మరణించాడు అని చెప్తాడు. ఆ తర్వాత ఆ ప్రదేశం వైపు ఎవరు వెళ్ళలేదు అని చెప్పి నేను ఆ రాజ్యానికి సంబంధించిన ఆస్థాన పండితుడు వీరేంద్ర భట్ట వంశీకుణ్ణి అని చెప్తాడు ఆ పెద్దాయన. అప్పుడు రాకేష్ ఇలా జరిగిందని ఇదే వాస్తవమని నిర్ధారించడానికి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని అడుగుతాడు. అప్పుడు ఆ పెద్దాయన అవును అని చెప్పి అతను ఇంటిలోకి తీసుకువెళ్లి ఒక పాత పెట్టెను తీసుకొని వస్తాడు. దాన్ని తెరిచి అందులోని ప్రాచీన సంస్కృతంలో రాయబడిన ఒక తాళపత్రాన్ని తీసి చూపిస్తాడు. అప్పటికే రాకేష్ కి ప్రాచీన సంస్కృతం పైన అవగాహన ఉండడంతో దాన్ని చదువుతాడు. అందులో ఆ పెద్దాయన చెప్పిన విషయం మొత్తం నిజమేనని తెలుస్తుంది. అలాగే ఆ తాళపత్రంలో ఆ సైనికుడు యొక్క అంగుళికం గుర్తు కూడా సాక్ష్యంగా ఉంటుంది. అది చూపిస్తాడు ఆ పెద్దాయన. రాజుల కాలంలో సైనికులను అనేక విభాగాలుగా విభజించి ఉంటారు. ఏ సైనికుడు ఏ విభాగానికి చెందినవాడు అని తెలుసుకోవడానికి వారికి ఆ రాజ్యం కొన్ని చిహ్నాలను ఇస్తుంది. అలా ఈ తాళపత్రాన్ని ఇచ్చిన సైనికుడు ఆ రాజును సంరక్షించే ప్రధాన రక్షణ దళానికి చెందిన గరుడ సైన్యానికి చెందిన వ్యక్తి అని అర్థమవుతుంది రాకేష్ కి. అప్పుడు ఆ తాళపత్రాన్ని తన మొబైల్లో ఫోటో తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి వచ్చేస్తాడు. అలా వచ్చిన తర్వాత ఆ రాజ్యం దాని యొక్క చరిత్ర తెలుసుకోవడానికి అనేక గ్రంథాలయాలు తిరిగి చరిత్ర పుస్తకాలను చదివి ఆ రాజ్యం నిజంగానే ఉందని తెలుసుకుంటాడు. అలాగే ఆ రాజ్యానికి సంబంధించిన వస్తువులు ఉన్న మ్యూజియంలోకి వెళ్లి అన్ని వస్తువులను పరిశీలించగా సైనికులు ధరించే రక్షణ కవచాలపైన ఈ గరుడ గుర్తు సరిగ్గా తాళపత్రంలో ఉన్నట్లుగా కనిపించింది. దాంతో ఆ పెద్దాయన చెప్పింది నిజమేనని నిర్ధారించుకుంటాడు. అలాగే ఆ ప్రదేశం ఎక్కడ ఉందో అని తెలుసుకోవాలనుకున్న రాకేష్ కి అది తాళపత్రంలో ఈ దిక్కుకు ఇన్ని యోజనాల దూరం వరకు మాత్రమే వెళ్ళాలి, దాని తర్వాత వెళ్ళకూడదు అని రాసి ఉండడం గమనిస్తాడు. దాంతో ఇతరులు వెళ్లకుండా అప్రమత్తం చేయడానికి రాసిన సమాచారం ఆ స్వర్ణ సరస్సుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుందని రాకేష్ కి అర్థమవుతుంది. కానీ ఆ పెద్దాయన చెప్పిన విధంగా అక్కడ నిజంగానే తాంత్రిక శక్తి కలిగిన చెట్లు ఉంటే అక్కడికి వెళ్ళినప్పటికీ మనం ఏం చేయలేము. కాబట్టి ఆ శక్తిని నిర్వీర్యం చేసే శక్తి ఏమన్నా ఉందేమో అని మొట్టమొదటగా అన్వేషించాలి. ఆ తర్వాత మాత్రమే అక్కడ వెళ్ళినా ఏమైనా ప్రయోజనం ఉంటుంది అని భావిస్తాడు. అలా అనేక మంది పండితులను మరియు తాంత్రికులను కలిసి ఇలాంటి తాంత్రిక శక్తి కలిగిన యక్ష యక్షిణీలను శక్తిహీనులుగా చేసే శక్తి ఏదైనా ఉందేమోనని అడుగుతాడు. అప్పుడు వారు అలాంటి శక్తులు ఏవి లేవు అని చెప్తారు. కానీ శ్రీశైలానికి సంబంధించిన కొంతమంది సాధకులు ఇలాంటి తాంత్రిక శక్తి కలిగి ఉంటారు. సాధారణ ప్రదేశాల్లో నివసించరని, వారు ఎక్కువగా ఉజ్జయిని మరియు కామాఖ్య లేదా కాశీనగరాలలో మాత్రమే ఉంటారు అని చెప్తాడు. అది విన్న రాకేష్ వారిని ఎలాగైనా కనిపెట్టాలని మొట్టమొదటగా ఉజ్జయిని దగ్గరకు చేరుకొని అక్కడ ఉన్న అనేక సాధకులను విచారించడం మొదలు పెడతాడు. ఇంతకు ముందు దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితం ఇక్కడ అలాంటి తాంత్రికులు ఉండేవారు. కానీ కాలగమనం వలన వారు ఇక్కడ నుంచి వెళ్లిపోయారు. శ్రీశైల పండితులు చెప్పినట్లుగా కామాఖ్య కాశీనగరాల్లో వాళ్ళ ఉనికికి మీరు కనిపెట్టవచ్చు అని సలహా ఇస్తారు. అప్పుడు రాకేష్ అక్కడి నుంచి బయలుదేరి కామాఖ్య దగ్గరికి చేరుకుంటాడు. అక్కడకు వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న అనేక మంది సాధకులను కలిసి వారితో చర్చిస్తాడు. అప్పుడు వారు అలాంటి మాయాతాంత్రిక శక్తి కలిగిన యక్షిణీలను ఎదుర్కోవడం అంత సాధ్యమైన పని కాదు. ఎందుకంటే వారు కూడా తాంత్రిక స్వరూపాలే కాబట్టి వారు ఎన్నో తాంత్రిక శక్తులను అత్యంత సులువుగా ప్రదర్శించగలుగుతారు. వారిని మీరు ఎదుర్కోవాలంటే తాంత్రిక శాస్త్రానికి అధిపతి అయిన కాలభైరవ సాధన చేసే కాపాలికులను మాత్రమే వారిని అడ్డుకోగల అలాగే నియంత్రించగలిగే శక్తులు ఉంటాయి. కానీ వారు ఇక్కడ ఉండరు. వారు కాశీనగరంలోని మార్మిక ప్రదేశాలలో ఉంటారు. మీరు వారిని సంప్రదించినట్లయితే మీకు ఏమైనా సహాయం దొరకవచ్చు అని చెప్తారు. అది విన్న రాకేష్ వెంటనే అక్కడి నుంచి బయలుదేరి కాశీనగరానికి చేరుకుంటాడు. అక్కడ అనేక రకాల సాంప్రదాయాలను పాటించే అనేక మంది పండితులను అలాగే తాంత్రికులను ఆ కాపాలకుల గురించి అడుగుతాడు. అప్పుడు వారు కాశీనగరంలో ఆ కాపాలికులు ఉండడం నిజమే, కానీ వారు మనకు కనిపించరు. ఎందుకంటే వారు మార్మిక ప్రదేశంలో మాత్రమే ఉంటారు. అలాగే వారు కనిపించడమే అరుదు. అలాంటి వారితో మాట్లాడడం అసాధ్యం. ఎందుకంటే వారు ఎవరిని కనీసం దగ్గరకు కూడా రానివ్వరు అని చెప్తాడు. మరి ఎలా వారిని మనం సంప్రదించడం అని అడగడంతో నువ్వు చాలా మొండివాడిలా ఉన్నావు అని నీకు ఒక సమాచారం మాత్రం ఇవ్వగలను అని, అదేమిటంటే ప్రతి అమావాస్య అర్ధరాత్రి సమయంలో కాశీనగరంలోని ప్రముఖ శ్మశానమైన మణికర్ణిక ఘాట్ దగ్గరకు వారు తాంత్రిక పూజ చేయడానికి వస్తారు. అప్పుడు వారిని మీరు చూడవచ్చు. ఒకవేళ వాళ్ళు అనుమతి ఉంటే తప్పకుండా వారితో మాట్లాడవచ్చు. కానీ జాగ్రత్త, ఎందుకంటే వారు తాంత్రిక పూజలు అనుసరించడానికి వచ్చినప్పుడు వారిని మీరు ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా వారి తాంత్రిక పూజలు మొత్తం పూర్తి అయ్యేంత వరకు మీరు ఓపికతో ఉండి వారు పూజ ముగించుకొని తిరిగి వారు బయటకు వస్తున్నప్పుడు అక్కడున్న వారికి వారు చితాభస్మాన్ని ప్రసాదంగా ఇస్తారు. అప్పుడు అక్కడున్న వారు వారి కష్టాలను చెబితే వారు విని సలహా చెప్తారు. అప్పుడు మాత్రమే మీరు వారితో సంభాషించే అవకాశం ఉంటుంది అని చెప్తారు. అది విన్న రాకేష్ అక్కడి నుంచి బయలుదేరి ఆ కాశీనగరంలోని ఆ ఘాటులకు సమీపంలో ఒక గదిని అద్దెకి తీసుకొని అమావాస్య వరకు వేచి ఉంటాడు. సరిగ్గా మూడు రోజుల తర్వాత అమావాస్య వస్తుందని తెలుసుకొని రాకేష్ మూడు రోజుల పాటు వెయిట్ చేసి మూడో రోజు అంటే అమావాస్య రోజు రాత్రి పది గంటల సమయంలో మణికర్ణిక ఘాట్లో అలా వారి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అలా కొంత సమయం గడిచిన తర్వాత సరిగ్గా అర్ధరాత్రి ఒంటి గంట సమయానికి కాపాలికులు అందరూ మణికర్ణిక ఘాట్కు వస్తారు. వారు గుంపుగా ఒక చోట కూర్చొని వారు తీసుకొచ్చిన కాపాలాలను పూజ చేస్తూ విచిత్రమైన తాంత్రిక పూజలు చేయడం మొదలు పెడతారు. అలా కొన్ని గంటలు గడిచిన తర్వాత వాళ్ళ పూజ ముగించుకొని అక్కడి నుంచి లేచి వారు ముందుకు నడుస్తున్న కొద్దీ అప్పటికే అక్కడికి వచ్చిన కొంతమంది ప్రజలు వారి దగ్గరకు వెళ్ళగానే వారికి చితాభస్మాన్ని ప్రసాదంగా ఇస్తూ వారు చెప్పే కష్టాలను వింటూ ఉన్నారు. అది గమనించిన రాకేష్ ఆ కాపాలిక దగ్గరకు వెళ్తాడు. అప్పుడు అతనికి కూడా వారు చితాభస్మాన్ని ప్రసాదంగా ఇస్తారు. దాన్ని స్వీకరించిన రాకేష్ పశ్చిమ కనుమ అడవులలో ఉన్న మాయాంతకుడు గురించి చెబుతాడు. అది విన్న కాపాలికులు రాకేష్ తో ఒక ప్రదేశం పేరు చెప్పి అక్కడికి రమ్మని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోతారు. అప్పుడు రాకేష్ రూమ్ కి చేరుకొని కాపాలికులు చెప్పిన ఆ ప్రదేశానికి ఉదయాన్నే బయలుదేరుతాడు. అతన్ని మాత్రమే ఒంటరిగా రమ్మన్నాడని కాశీనగరం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక అడవి ప్రాంతంలోకి వెళ్తాడు. అక్కడ ఒక పెద్ద గృహ కనిపిస్తుంది. అందులోకి ప్రవేశిస్తాడు రాకేష్. అక్కడ చూడడానికి ఎంతో భయంకరంగా కనిపించింది. అక్కడ మనిషి పుర్రెలు, మనిషి ఇతర శరీర భాగాలకు సంబంధించిన ఎముకలు, తాంత్రిక హోమగుండాలు, అలాగే మరింత లోపలికి వెళ్తే ఒక కాలభైరవ విగ్రహం కనిపించింది. అప్పుడు అతని దగ్గరికి కొంతమంది కాపాలికులు వచ్చి రాకేష్ ని తీసుకొని ఆ కాపాలికుల గురువు దగ్గరికి తీసుకొని వెళ్తారు. ఆ గురువు దగ్గరికి వెళ్ళగానే రాకేష్ నమస్కరించి కింద కూర్చోగానే నీ సమస్యకు పరిష్కారం అంత సులువు కాదు అని అంటాడు ఆ గురువు. దాన్ని విని ఎంతో ఆశ్చర్యపోతాడు రాకేష్. నువ్వు ఎదుర్కోవాలనుకుంటున్న శక్తి సామాన్యమైనది కాదు, అయితే దాన్ని ఎదుర్కోవడానికి అవసరమయ్యే ప్రక్రియ మాత్రం నాకు తెలుసు అని అంటాడు. అప్పుడు రాకేష్ ఎంతో ఆసక్తిగా చెప్పండి స్వామి అని అడుగుతాడు. ఆ రాక్షసుడిని ఎదుర్కోవడానికి ఆ స్వామి ఏ ప్రక్రియ చెప్పి ఉంటాడు, ఆ ప్రక్రియని మన రాకేష్ సాధిస్తాడా లేదా, ఇవన్నీ తర్వాత ఎపిసోడ్ లో తెలుసుకుందాం. మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. Bye friends.